మాధురి గారు వెళ్ళిపోవడానికి తనుజ గారే కారణం అంటున్నారు, మీరేమంటారు?
లేదన్న, కంపల్సరీ తనుజ అయితే మాత్రం కారణం కాదు.
ఆ.
తన భర్త బర్త్డేకి ఉంది కాబట్టి సెలబ్రేషన్ చేసుకోవడానికి వెళ్తున్నారు. బిగ్ బాస్ ఉంటుంది రేపు, కావాలంటే నెక్స్ట్ సీజన్కైనా వస్తుంది. భర్త పుట్టినరోజు జరగకపోతే ఇంకెవరన్నా, ఆమె భర్త కదా మెయిన్, అంతే. భర్త గురించి వెళ్ళిపోతుంది తప్ప ఆమె రావాలనుకుంది పోవాలనుకుంది, అది ఆమె ఇష్టం అయిపోయింది కాబట్టి మనం తనుజ గురించి వెళ్ళిపోవడం మెయిన్ రీజన్ అయితే కాదు.
ఇప్పుడున్న కంటెస్టెంట్లో టాప్ ఫైవ్ ఎవరమ్మా?
టాప్ ఫైవ్ తనుజ, నెక్స్ట్ పాపం ఇప్పుడు కొంచెం పవన్ కూడా కష్టపడుతున్నాడు, ఎందుకంటే రీతువే పవన్ ఫేమస్ చేసింది కాబట్టి పవన్ ఆడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆ ఇమానియలు, ఆ రాము రాథోడ్. అసలు రాము రాథోడ్ బిగ్ బాస్ తో సంబంధమే ఉండదు.
సుమన్
తను ఏం చేస్తాడో, తను ఉంటాడో, తింటాడో, ఉంటాడో. నిజంగా ఫైనల్ మనకి కంపల్సరీ వస్తాడు. ఎందుకంటే బిగ్ బాస్ లో ఎవడు ఎవడి జోలికి వాడు వెళ్ళకూడదు, ఎవడు పని ఏంటో వాడు చేసుకోవాలంతే. రాము రాథోడ్ సేమ్ క్యారెక్టర్. అదే
సుమన్ శెట్టి గారు, సారీ తనుజ గారికి ఈ మధ్యన బాగా నెగిటివిటీ పెరిగిందనమాట, గల- బాగా ఆడట్లేదు అని, మీరేమంటారు?
అదే చెప్తున్నా అన్న, జనాల్లోకి ఎంత నెగిటివ్ అని వస్తే త్వర త్వరగా ముందు ముందుకి పాజిటివ్ అని వస్తుంది. తనుజని ఫైనల్ తీసుకొస్తారు, ఎందుకంటే అక్కడ దమ్మున్న ఆడ శ్రీజ కాబట్టి, అదే సారీ తనుజ కాబట్టి ఆమె వస్తుంది ఫైనల్.
ఎవరు గెలుస్తారు ఈ సీజన్ టైటిల్?
తనుజ అన్న ఇంతకనగా తనుజ తనుజ అని వరుతున్నా కదా, ఇమానియల్ లేదన్న, కంపల్సరీ తనుజ బిగ్ బాస్ ఈ సీజన్ నైన్ కి తనుజక్క టైటిల్ విన్ కాబోతుంది.
తనుజనేనా? అంటే అన్ అంటే ఇమానుయల్ అంటున్నారు అందరూ. ఆ. ఇమానుయల్ కన్నా బాగా ఆడిందా తనుజ? టైటిల్ గెలవాలని అంటే టైటిల్ గెలిచేంత ఆట ఆడిందా?
ఆడుతుంది అన్న, ఇంకా టైం ఉంది కదా.
ఆ.
ఒక్కసారి కూడా ఏంటంటే ఎలిమినేషన్ లో రాని తనుజ ఫైనల్ వరకు ఎందుకు రాదన్న, కంపల్సరీ వస్తుంది.
ఆ.
ఇమానియల్ ఏంటంటే తను గేమ్ ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు, కానీ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది ఎవరికి? తనుజకి. ఏ చిన్న వీడియో పెట్టినా తనుజ తనుజ అని లైక్లు కొట్టే వాళ్ళు ఫ్యాన్స్ ఎందుకు గెలిపిరన్న? నేనే చెప్తున్నా, నేనే తనుజని గెలిపిస్తాను అంతే.
Thank you.